Hi friends, welcome to our channel. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగులో తెలుగు లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక థ్రిల్లర్ మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే నింద. Now let's start our video. Open చేస్తే ఒక రిటైర్డ్ జడ్జి తన సర్వీస్ ఎక్స్పీరియన్స్ గురించి ఒక వ్యక్తితో మాట్లాడుతూ, నా సర్వీస్లో నేను చాలా కేసెస్ని చూశాను, నాకు అవార్డ్స్ కూడా వచ్చాయి. కానీ నిజం చెప్పాలంటే ఈ ఫీల్డ్లో కొన్ని పనులు చేయకూడనివి ఉంటాయి, కానీ ఒక్కోసారి అటువంటి పనులు కూడా చేయాల్సి వస్తుంది. అలా నేను ఒక పని చేశాను అని చెప్తాడు. ఎవరో కొంతమంది సిక్స్ మెంబర్స్ని కిడ్నాప్ చేసి ఒక రూమ్లో బంధించి ఉంటారు. అంటే వాళ్ళని స్పృహ కోల్పోయేలా చేసి ఒక రూమ్లో బంధించి ఉంటారు. ఆ ఆరు మందిని కూడా చైర్లో కూర్చోబెట్టి చేతులని ఆ చైర్కి కట్టేసి ఉంటారు. ఆ సిక్స్ మెంబర్స్లో ఒక వ్యక్తి ఎస్ఐ, మరొక వ్యక్తి లాయర్, అలాగే మరొక వ్యక్తి డాక్టర్, అలాగే వీళ్ళతో పాటు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ, మరొక ఇద్దరు మాత్రం కామన్ పీపుల్ ఉంటారు. కొంత సమయం తర్వాత ఈ ఆరుగురు కూడా స్పృహలోకి వచ్చి ఒకరినొకరు చూసుకుంటూ, నన్ను ఇక్కడికి ఎవరు తీసుకుని వచ్చారు, ఈ ప్లేస్ ఏమిటి, ఎక్కడ ఉంది, మీరందరూ ఎవరు అని అడుగుతూ ఉంటారు. అలా ఒకరి గురించి ఒకరు ఇంట్రొడ్యూస్ చేసుకుంటూ ఉంటారు, తమ తమ నేమ్స్ చెప్పుకుంటారు. వాళ్ళందరూ కూడా అక్కడికి ఎలా వచ్చారో ఎవ్వరికి ఏమీ ఐడియా ఉండదు. అందరూ కూడా నా రూమ్ లో నేను పడుకున్నాను, మరి ఇక్కడికి ఎలా వచ్చాను అని ఆలోచిస్తూ మిగతా వారికి చెప్తూ ఉంటారు. ఆ తర్వాత అమర్ అనే పేరు గల ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ చైర్ నుంచి ఎలాగోలా కిందకి దూకి లక్ష్మీపతి అనే పేరు గల మరొక వ్యక్తికి కట్టి ఉన్న కట్లని తన నోటితో విప్పడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అదే టైంలో ఆ రూమ్ లోకి ఇద్దరు గార్డ్స్ వచ్చి తమ గన్స్ తో అమర్ని చూసి ఇంకోసారి ఇలాంటి పనులు చేస్తే గన్నుతో కాల్చి చంపేస్తామని బెదిరిస్తారు. అప్పుడు అక్కడ ఉన్న అందరికీ కూడా తమ సీసీటీవీలో నుంచి అబ్జర్వ్ చేస్తున్నారు అని అర్థం అవుతుంది. కొంచెంసేపటికి ఈ ఆరు మందిని వేరే రూమ్ లోకి షిఫ్ట్ చేస్తారు. అప్పుడే వాళ్ళ దగ్గరికి జాన్వి అనే పేరు గల ఒక అమ్మాయి ఫుడ్ను తీసుకుని వస్తుంది. ఈ కిడ్నాప్ చేసిన వాళ్ళకి ఈ ఆరు మంది గురించి బాగా తెలిసి ఉంటుంది. అంటే వాళ్ళు ఏం తింటారో, వాళ్ళకి ఏ రోగాలు ఉన్నాయో, ఎవరికి షుగర్ ఉందో, ఎవరికి బీపీ ఉందో అన్ని విషయాలు కూడా వాళ్ళకి తెలిసి ఉంటాయి. అలా వాళ్ళకి ఏం కావాలో ఫుడ్, మెడిసిన్ అన్ని ఇస్తూ చాలా కేరింగ్ గా చూసుకుంటూ ఉంటారు. ఒక వ్యక్తి మాత్రం మాస్క్ వేసుకుని మానిటర్ ముందు కూర్చుని సీసీటీవీ ఫుటేజ్ లో వాళ్ళనే చూస్తూ అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఆ వ్యక్తి మైక్ లో ఆ రూమ్ లో కూర్చుని ఉన్న ఆ ఆరు మందితో, మీ మైండ్ లో ఏం ఆలోచిస్తున్నారో నాకు తెలుసు, టైం వచ్చినప్పుడు మీ క్వశ్చన్స్ అన్నిటికీ కూడా ఆన్సర్ తెలుస్తుంది చెప్పి ఏదో ఒక బిగ్ బాస్ లాగా ఆ ఆరు మందితో గేమ్ ఆడుతూ ఉంటాడు. నేను కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెడుతున్నాను, ఆ రూల్స్ ని ఫాలో అవ్వకపోతే పనిష్మెంట్ చాలా సివియర్ గా ఉంటుంది. రూల్ నెంబర్ వన్, నేను ఏదైనా క్వశ్చన్ మిమ్మల్ని అడిగినప్పుడు ఇరవై సెకండ్ల టైం లోపలే ఆన్సర్ ని బాగా ఆలోచించి చెప్పాలి. ఒకవేళ ఇరవై సెకండ్ల టైం లోపల ఆన్సర్ చెప్పకపోతే దానికి శిక్ష చాలా కఠినంగా ఉంటుంది. రూల్ నెంబర్ టూ, నిజాన్ని దాచిపెట్టినంత మాత్రాన అది ఏదో ఒక రోజు అందరి ముందుకు తెలుస్తుంది. అందుకే నేను అడిగిన ప్రశ్నన్నిటికీ కూడా నిజాలే చెప్పడానికి ప్రయత్నించండి. ఒక చిన్న బ్రేక్ తర్వాత మళ్ళీ కలుద్దామని ఆ మాస్క్ వేసుకున్న వ్యక్తి మైక్ ద్వారా ఆ ఆరు మందికి చెప్తాడు. అప్పుడు ఆ ఆరు మందిలో ఉన్న ఎస్ఐ ప్రకాష్ మిగతా వాళ్ళని చూసి అసలు ఈ వ్యక్తి ఎవరు, ఇతను మన నుంచి ఏం ఆశిస్తున్నాడో అని అడుగుతాడు. దానికి లాయర్ కృష్ణకాంత్ ఈ వ్యక్తి ఖచ్చితంగా కొండకోట కేసు గురించి మాట్లాడుతున్నట్లుగా అనిపిస్తుంది, ఎందుకంటే ఈ రూమ్ లో ఉన్న అందరూ కూడా ఆ కేసుకి రిలేటెడ్ అయిన వారే ఉన్నారు అని చెప్తాడు. కొంచెం సేపటి తర్వాత ఆ మాస్క్ వేసుకున్న వ్యక్తి స్క్రీన్ ముందుకు వచ్చి ఒక అమ్మాయి డెడ్ బాడీ ఫోటోని చూపించి అందరికీ చూపిస్తాడు. ఆ అమ్మాయి పేరు మంజు. ఆ అమ్మాయి ఫోటోను చూసి అక్కడ ఉన్న ఆరుగురు కూడా చాలా షాక్ అవుతారు. ఆ తర్వాత కొంచెం సేపటికి ఆ మాస్క్ వేసుకున్న వ్యక్తి స్క్రీన్ మీద బాలరాజు అనే పేరు గల ఒక వ్యక్తి ఫోటోని చూపిస్తూ ప్రస్తుతం ఈ బాలరాజు రేప్ అండ్ మర్డర్ చేసినందుకు గాను శిక్షణ అనుభవిస్తూ జైల్లో ఉంటాడు. ఆ తర్వాత ఆ మాస్క్ వేసుకున్న వ్యక్తి అందరినీ చూసి మీకు ఈ వ్యక్తి ఎవరో తెలుసు కదా అని అడుగుతాడు. అప్పుడు ఆ ఆరు మంది కూడా విత్ ఇన్ సెకండ్స్ లోనే తమ ఫ్లాష్ బ్యాక్ ని గుర్తు చేసుకోవడం మొదలు పెడతారు. ఈ ఆరు మంది ఈ కేసుని ఏ విధంగా రిలేట్ అవుతారో, ఏ ఏ రోల్ ని ఈ కేసులో ప్లే చేశారు అనేది దాని గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఈ ఆరు మందికి ఇచ్చిన ఇరవై సెకండ్ల టైం అయిపోతుంది. కనీసం ఒక వ్యక్తి కూడా ఇరవై సెకండ్ల లోపల ఆన్సర్ ఇవ్వడు. అందువల్ల ఆ రూమ్ లో రెడ్ లైట్ బ్లింక్ అవుతూ ఉంటుంది. అప్పుడే ఆ రూమ్ లోకి ఇద్దరు గార్డ్స్ వచ్చి తమ గన్నుతో ముందుగా డాక్టర్ చంద్రశేఖర్ మీద ఫైర్ చేస్తారు. కానీ ఆ గన్ ఫైర్ అవ్వదు. ఆ తర్వాత ఆ గార్డ్స్ లక్ష్మీపతి మీద గన్నును ఫైర్ చేస్తారు. మళ్ళీ ఆ గన్ ఫైర్ అవ్వదు. ఫైనల్ గా అమర్ మీద గన్నును ఫైర్ చేసినప్పుడు బుల్లెట్ తగిలి అమర్ అక్కడికక్కడే చనిపోతాడు. వెంటనే గార్డ్స్ ఇద్దరు వచ్చి అమర్ డెడ్ బాడీని బయటికి తీసుకుని వెళ్ళిపోతారు. ఇదంతా చూసిన మిగతా వాళ్ళందరికీ మతిపోతుంది. ఆ తర్వాత ఆ మాస్క్ వేసుకున్న వ్యక్తి మిగతా వారితో మాట్లాడుతూ, రూల్స్ని బ్రేక్ చేయకూడదు అని నేను చెప్పాను కదా, కానీ మీరే ఈ గేమ్ని అంత సీరియస్గా తీసుకున్నట్లుగా లేరు అని అంటాడు. అప్పుడు చంటి అనే అబ్బాయి భయపడుతూ, సార్ సార్ ఆ రోజు రాత్రి ఏం జరిగిందో నేను చెప్తాను, ప్లీజ్ నన్ను చంపకండి అని అంటాడు. దాంతో చంటిని ఒక చీకటి గదిలోకి తీసుకుని వచ్చి బోన్లో నిలబెడతారు. అప్పుడు చంటి, సార్ ఆ రోజు రాత్రి నేను నా కడుపుని క్లీన్ చేసుకోవడానికి పొలంలోకి వెళుతూ ఉండగా బాలరాజు పొలంలో నాకు ఒక అమ్మాయి శవం కనిపించింది. నేను దగ్గరకు వెళ్లి చూడగా ఆ శవం మంజూది అని తెలిసి చాలా భయపడిపోయి వెంటనే పోలీసు వాళ్ళకి కాల్ చేసి ఆ ప్లేస్ కి రమ్మని పిలిచాను అని చెప్తాడు. దాంతో ఆ మాస్క్ వేసుకున్న వ్యక్తి చంటిని, ఆ ప్లేస్ లో అదే ఆ పొలంలో బాలరాజుని నువ్వు చూసావా అని అడుగుతాడు. దానికి చంటి, లేదు సార్, నేను అక్కడ ఎవరిని చూడలేదు అని చెప్తాడు. అప్పుడు ఆ మాస్క్ వేసుకున్న వ్యక్తి, ఒకవేళ బాలరాజు అక్కడ లేకపోయినా నువ్వు కోర్టులో మంజుని చంపింది బాలరాజు అని స్టేట్మెంట్ ఎందుకు ఇచ్చావు అని అడుగుతాడు. దానికి చంటి, లేదు లేదు సార్, నేను కోర్టులో అలా వాంగ్మూలం ఇవ్వలేదు, నేను చూసిందే కోర్టులో చెప్పాను అని చెప్తాడు. దాంతో చంటిని వేరే రూమ్ లోకి పంపించి లాయర్ కృష్ణకాంత్ని చీకటి గదిలో ఉన్న బోన్లోకి పిలిచి, నీకు బాలరాజు ఎలా తెలుసు, అతని కేసుని మీరు ఎందుకు వాదించారు అని అడుగుతాడు. దానికి ఆ లాయర్ కృష్ణకాంత్ మాట్లాడుతూ, ఆ టైంలో మీరు మంజు పేరెంట్స్ ని చూసి ఉంటే నేను తీసుకున్న నిర్ణయాన్నే మీరు కూడా తీసుకునేవారు. నేను మంజుకి న్యాయం చెయ్యాలనే ఈ కేసుని వాదించాను, బాలరాజుకి శిక్ష పడేలాగా చేశాను. మంజు చనిపోయిన తర్వాత తన పేరెంట్స్ ఎన్ని రోజులు ఫుడ్ తినలేదో తెలియదు అని చెప్తాడు. ఆ తర్వాత ఆ మాస్క్ వేసుకున్న వ్యక్తి ఎస్ఐ ప్రకాష్ ని బోన్లోకి పిలుస్తాడు. అప్పుడు ప్రకాష్, ఆ బాలరాజు ఎప్పుడూ తాగుతూ ఉంటాడు, ఆ గ్రామంలో జరిగే న్యూసెన్స్ అన్నిటికీ కారణం అతనే అని చెప్తాడు. ఆ వెంటనే మాస్క్ వేసుకున్న వ్యక్తి లక్ష్మీపతిని బోనులోకి పిలుస్తాడు. అప్పుడు లక్ష్మీపతి, నేను గుడి నుంచి తిరిగి నా ఇంటికి వెళుతున్న సమయంలో బాలరాజు తన పొలంలో మంజుతో మాట్లాడుతూ ఉండడాన్ని చూశాను, ఆమెని ఇబ్బంది పెడుతూ ఉన్నాడు, నేను నా కళ్ళతో చూశాను అని చెప్తాడు. దాంతో ఆ మాస్క్ వేసుకున్న వ్యక్తి వెంటనే లక్ష్మీపతిని చూసి, మంజుని నువ్వు ఈ టైంలో ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడగలేదా అని అంటాడు. దానికి లక్ష్మీపతి, నేను బాలరాజు తన కూతురుతో మాట్లాడుతున్నాడేమో అని సైలెంట్ గా అక్కడి నుంచి వెళ్లిపోయాను అని చెప్తాడు. ఆ మాటలు విన్న మాస్క్ వేసుకున్న వ్యక్తి, మరైతే నువ్వు కోర్టులో బాలరాజు పొలంలో మంజుతోనే మాట్లాడుతున్నాడు అని స్టేట్మెంట్ ఎందుకు ఇచ్చావు అని అడుగుతాడు. దానికి ఆ లక్ష్మీపతి, సార్ మార్నింగ్ అయ్యాక నాకు మంజు డెడ్ బాడీ గురించి తెలిసినప్పుడు గ్రామంలోని అందరూ కూడా అక్కడికి వెళ్లారు. అదే టైంలో నేను కూడా మంజు డ్రెస్ ని చూసి మంజు బాలరాజుతోనే ఉంది అని గుర్తుపట్టాను అని చెప్తాడు. ఆ తర్వాత డాక్టర్ చంద్రశేఖర్ బోన్ లోకి వచ్చి నిలబడి, మంజు పోస్ట్ మార్టం రిపోర్ట్ ని నేనే తయారు చేశాను, సాక్ష్యాలన్నీ బాలరాజుకి వ్యతిరేకంగానే ఉన్నాయి, సెమన్ మరియు బ్లడ్ శాంపిల్స్ అన్ని బాలరాజుతో మ్యాచ్ అయ్యాయి అని చెప్తాడు. ఆ తర్వాత ఆ మాస్క్ వేసుకున్న వ్యక్తి ఎస్ఐ ప్రకాష్ ని చూసి, మీకు ఆ బాలరాజు గ్రామంలోని సర్పంచ్ కి మధ్య రిలేషన్షిప్ ఏమిటి అని అడుగుతాడు. దానికి ఆ ఎస్ఐ ప్రకాష్, స్పెషల్ గా ఏమీ లేదు, కానీ ఎప్పుడన్నా కలుస్తూ ఉంటాం, మా మధ్య అంత ఫ్రెండ్షిప్ ఏమీ లేదు అని చెప్తాడు. ఆ తర్వాత కొంచెం సేపటికి డాక్టర్ చంద్రశేఖర్ ఏడుస్తూ, నేను మంజు డెడ్ బాడీని పోస్ట్ మార్టం చేస్తున్నప్పుడు నా చేతులు వణికాయి, ఆ బాలరాజు ఆ చిన్న అమ్మాయిని చాలా దారుణంగా చంపేశాడు, అలాంటి వాళ్ళకి శిక్ష పడాల్సిందే అని చెప్తాడు. ఆ తర్వాత ఆ మాస్క్ వేసుకున్న వ్యక్తి అందరినీ చూసి, మీరు ఈ కేసులో ఏదైనా తప్పు చేశారా అని ఒకే ఒక క్వశ్చన్ అడుగుతాడు. దానికి అందరూ కూడా మేము ఈ కేసులో ఏ ఒక్క తప్పు చేయలేదు అని చాలా క్లియర్ గా చెప్తారు. ఆ వెంటనే మాస్క్ వేసుకున్న వ్యక్తికి సంబంధించిన వ్యక్తులు అమర్ ప్లేస్ లోకి మరొక వ్యక్తిని కిడ్నాప్ చేసి తీసుకుని వస్తారు. ఆ వ్యక్తి పేరు దివాకర్. ఇతను ఒక కానిస్టేబుల్ ఆఫీసర్. అందరిలాగే దివాకర్ కూడా వాళ్ళందరినీ చూసి షాక్ అయ్యి అందరినీ చూసి, మీరు ఇక్కడికి ఎలా వచ్చారు, నన్ను ఇక్కడికి ఎవరు తీసుకుని వచ్చారు అని అడుగుతాడు. అప్పుడే ఎస్ఐ ప్రకాష్ చెస్ట్ లో ఏదో పెయిన్ వస్తుంది. వెంటనే జాన్వి అక్కడికి వచ్చి ఒక టాబ్లెట్ ఇవ్వగా ప్రకాష్ నార్మల్ అవుతాడు. అంటే దాని అర్థం ప్రకాష్ కి కొద్దిగా హార్ట్ అటాక్ లాగా వచ్చి ఉంటుంది. ఆ తర్వాత ఆ మాస్క్ వేసుకున్న వ్యక్తి దివాకర్ ని బోన్ లోకి పిలుస్తాడు. ఇంకొక విషయం ఏమిటి అంటే ఈ బాలరాజు దివాకర్ కి మామ అవుతాడు. ఆ తర్వాత ఆ మాస్క్ వేసుకున్న వ్యక్తి దివాకర్ ని చూసి, మంజు చనిపోకముందే ఎస్ఐ ప్రకాష్ బాలరాజుని అరెస్ట్ చేశాడు, ఎందుకని చేశాడు అని అడుగుతాడు. అప్పుడు దివాకర్ జరిగిందంతా చెప్పడం మొదలు పెడతాడు. స్టోరీ కొంచెం గతానికి వెళ్తుంది. నిజానికి బాలరాజు తన కూతురు సుధాని చాలా ప్రేమిస్తూ ఉంటాడు. సుధా మరియు మంజు బెస్ట్ ఫ్రెండ్స్ గా ఉంటారు. మంజు మరియు సుధాలు కాలేజీ అయ్యాక తిరిగి తన ఇంటికి వెళుతూ ఉండగా బాలరాజు తన సైకిల్ ని తీసుకుని వాళ్ళిద్దరు వెనకాలే ఫాలో అవుతూ ఉంటాడు. అంటే వాళ్ళ సేఫ్టీ కోసమే వాళ్ళని ఫాలో అవుతూ వస్తూ ఉంటాడు. ముందు మంజు ఇల్లు రాగానే మంజు తన ఇంటికి వెళ్లిపోతుంది. దాంతో సుధా తన నాన్నని చూసి, మీరెందుకు నాన్న ప్రతిరోజు మమ్మల్నే ఫాలో అవుతూ ఉంటావు అని అడుగుతుంది. దానికి బాలరాజు, ఇదంతా నా ప్రేమ తల్లి, ఇది నీకు ఇప్పుడు అర్థం కాదులే, సరే నువ్వు ఇంటికి వెళ్ళు, నాకు ఒక పని ఉంది అని అంటాడు. అదే టైంలో కానిస్టేబుల్ దివాకర్ అక్కడికి వచ్చి తన మామ బాలరాజుని ఒక పొలంలోకి తీసుకుని వెళ్తాడు. అంటే దాని అర్థం మామ అల్లుళ్ళు టైం దొరికినప్పుడల్లా కూడా ఇద్దరు పొలంలో కూర్చుని మందు తాగుతూ ఉంటారు. ప్రతిసారి దివాకర్ తన మామ బాలరాజుని, మామ ఎందుకు అంతలా తాగుతున్నావు, అంత మందు తాగకు, ఇప్పుడు నీ పిల్లలు పెరిగి పెద్దవారయ్యారు అని చెప్తూ తిడుతూ ఉంటాడు. ఆ తర్వాత బాలరాజు మాటల ద్వారా మనకు బాలరాజు తన అమ్మని చాలా ద్వేషిస్తూ ఉన్నాడు అని తెలుస్తుంది. ఎందుకంటే బాలరాజు ఫాదర్ చనిపోయాక బాలరాజు అమ్మ వేరే వ్యక్తిని పెళ్లి చేసుకుంటుంది. ఆ వ్యక్తి మరెవరో కాదు, ఆ ఊరి సర్పంచ్. బాలరాజు అమ్మ తన పొలంని బాలరాజుకి రాసివ్వాలి అనుకుంటూ ఉంటుంది. కానీ బాలరాజు మాత్రం నీ మనీలో ఒక్క రూపాయి కూడా నాకు వద్దు అని రిజెక్ట్ చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత బాలరాజు మరియు దివాకర్ దగ్గరికి గ్రామానికి చెందిన నలుగురు వ్యక్తులు వచ్చి బాలరాజుని చూసి, అసలు నీకు పని బాట లేదా, ఎప్పుడు మందు తాగుతూనే ఉంటావు అని తిడుతూ బాలరాజు అమ్మ గురించి కూడా ఎలా పడితే అలా మాట్లాడుతూ ఉంటారు. ఆల్రెడీ మందు తాగి ఉన్న బాలరాజు ఆ నలుగురితో గొడవ పడతాడు. సరిగ్గా అదే సమయంలో ఎస్ఐ ప్రకాష్ అక్కడికి వచ్చి బాలరాజుని అరెస్ట్ చేస్తాడు. దివాకర్ కి బాలరాజుకి అసలు ప్రకాష్ ఎందుకు అరెస్ట్ చేస్తున్నాడు అనే విషయం కూడా తెలియదు. అలాగే బాలరాజు మరియు దివాకర్ అడిగిన క్వశ్చన్స్ కూడా ప్రకాష్ అస్సలు ఆన్సర్ ఇవ్వడు. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. దివాకర్ ఆ మాస్క్ వేసుకున్న వ్యక్తితో, సార్ ఇదంతా ఆ సర్పంచ్ మరియు ఎస్ఐ ప్లాన్, వాళ్ళిద్దరూ కలిసి మా మామ బాలరాజుని ఇరికించాడు. ఆ సర్పంచ్ అందరి మీద నేరాలు మోపి వాళ్ళ పొలాలని తీసుకుంటూ ఉంటాడు. కానీ బాలరాజు మామ ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలాగా చూస్తూ ఉంటాడు. బాలరాజు బ్రతుకున్నంత వరకు ఎప్పుడో ఒకసారి ఆ బాలరాజు అమ్మ బాలరాజు పేరు మీద ఉన్న తన పొలాన్ని రాసేస్తుంది. అందువల్ల ఆ సర్పంచ్ మరియు ఎస్ఐలు కలిసి బాలరాజుని ప్లాన్ చేసి జైలుకి పంపించారు. బాలరాజు జైలుకి వెళ్ళగానే ఆ పొలం మొత్తాన్ని కూడా ఆ సర్పంచ్ లాగేసుకున్నాడు. సార్, మా మామ బాలరాజు కాబట్టి తనకి నేను అనుకూలంగా మాట్లాడడంలో ఆశ్చర్యం లేదు, కానీ మీరెందుకు బాలరాజు తరపున మాట్లాడుతున్నారు, మీరెవరు సార్ అని అడుగుతాడు. అప్పుడు ఆ మాస్క్ వేసుకున్న వ్యక్తి ఏమీ ఆన్సర్ ఇవ్వడు. ఆ తర్వాత కొంచెం సేపటికి ఆ మాస్క్ వేసుకున్న వ్యక్తి తన మాస్క్ ని తీసేస్తాడు. దాంతో స్టోరీ కొంచెం గతానికి వెళ్తుంది. ఆ మాస్క్ వేసుకున్న వ్యక్తి పేరు వివేక్. ఇతను నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషనర్ గా న్యూఢిల్లీలో వర్క్ చేస్తూ ఉంటాడు. ఒకరోజు జైలర్ అంకుల్ కొన్ని విషయాలు వివేక్ కి చెప్పగానే వివేక్ వెంటనే తన ఊరికి బయలుదేరతాడు. మూవీ స్టార్టింగ్ లో రిటైర్డ్ జడ్జిని చూపించారు కదా, అతను వివేక్ ఫాదర్. కొన్ని సంవత్సరాల క్రితం ఒక కేసులో ఇద్దరి మధ్య విభేదాలు వచ్చి ఉంటాయి. అందువలనే వివేక్ తన ఫాదర్ మీద ఉన్న కోపంతో ఢిల్లీకి వెళ్లిపోయి ఉంటాడు. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత వివేక్ తిరిగి ఇంటికి వచ్చి ఉంటాడు. ఎందుకంటే వివేక్ ఫాదర్ కి ఒక జబ్బు ఉంటుంది. అంటే దాని అర్థం వివేక్ ఫాదర్ కొన్ని రోజులు మాత్రమే బ్రతుకుతాడు. అందువల్ల తన ఫాదర్ ఆఖరి రోజుల్లో వివేక్ తన టైంని తన ఫాదర్ తో కలిసి గడపాలి అనుకుని తన ఫాదర్ దగ్గరకు వచ్చి తన ఫాదర్ దగ్గరే ఉంటూ తన ఫాదర్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. ఒకరోజు వివేక్ తన నాన్న రూమ్ లో బాలరాజు కేసు ఫైల్ ని చూసి వెంటనే తన నాన్న దగ్గరికి వెళ్లి ఆ ఫైల్ ని చూపించి, నానా మీరు పర్సనల్ లైఫ్ ని ప్రొఫెషనల్ లైఫ్ ని అసలు మిక్స్ చేయరు కదా, మరి ఎందుకు ఈ కేసు ఫైల్ మీ రూమ్ లో ఉంది అని అడుగుతాడు. దానికి వివేక్ ఫాదర్ వివేక్ ని చూసి, క్రికెట్ లో సెంచరీ కొట్టాలి అంటే వంద కొట్టాలి, ఒక్క రన్ మిస్ అయినా కూడా దాన్ని సెంచరీ అనరు. అదే విధంగా ఈ కేసు నన్ను డకౌట్ చేసింది. నా సర్వీస్ లో సెంచరీ చేయడానికి ఈ కేసు నాకు నా జాబ్ వల్ల సాటిస్ఫైగా లేను అని అనిపించేలా చేసింది. ఆ రోజు కోర్టులో బాలరాజు ఏ చూపుతో అయితే నన్ను చూశాడో ఆ కళ్ళు ఆ చూపు నాకు ఇంకా ఇప్పటికీ గుర్తుంది అని చెప్తాడు. ఆ తర్వాత కొన్ని రోజులకి వివేక్ ఫాదర్ చనిపోతాడు. వివేక్ ఫాదర్ చివరి కోరికను పూర్తి చేయాలి అనుకుని బాలరాజు కేసుని బాగా స్టడీ చేయడం మొదలు పెడతాడు. చాలా మంది పోలీస్ ఆఫీసర్స్ ని అలాగే లాయర్స్ ని కలుస్తాడు. నిజానికి ఈ కేసు జరిగి ఆల్రెడీ ఫైవ్ ఇయర్స్ అయిపోయి ఉంటుంది. బాలరాజుకి కోర్టు ఉరిశిక్ష విధించి ఉంటుంది. కానీ వివేక్ ఫాదర్ వల్లనే బాలరాజు ఇన్ని సంవత్సరాలుగా జైలు శిక్షను అనుభవిస్తూ ఉంటాడు. అప్పుడే వివేక్ జాన్వీ దగ్గరికి వచ్చి ఈ కేసులో నాకు హెల్ప్ చెయ్యి అని రిక్వెస్ట్ చేస్తాడు. అందువల్ల జాన్వీ వివేక్ ప్లాన్ లో కలుస్తుంది. ఆ వెంటనే వివేక్ మరియు జాన్వీలు బాలరాజు గ్రామానికి వెళ్లి అక్కడ బాలరాజు గురించి ఎంక్వైరీ చేయడం మొదలు పెడతారు. గ్రామంలో ఉన్న కొంతమంది బాలరాజు ఖచ్చితంగా మంజుని చంపి ఉంటాడు అని చెప్తారు. కానీ కొంతమంది మాత్రం బాలరాజు చాలా మంచి మనిషి, అతను ఇలాంటి పని ఎట్టి పరిస్థితుల్లోనూ చెయ్యడు అని చెప్తారు. ఆ మాటలన్నీ విని వివేక్ కి అసలు ఎవరి మాటలు అబద్ధం ఎవరి మాటలు నిజం అనేది అసలు అర్థం అవ్వదు. అందువల్ల వివేక్ వేరే యాంగిల్లో ఆలోచించడం మొదలు పెడతాడు. ఆ వెంటనే ఒకరోజు వివేక్ జైల్లో ఉన్న బాలరాజుని కలవడానికి వెళ్లి కొన్ని క్వశ్చన్స్ అడుగుతాడు. కానీ పాపం బాలరాజు బ్రతకాలని ఆశనే వదిలేసి ఉంటాడు. అందువల్ల బాలరాజు వివేక్ ని చూసి, మీరు నాకు అస్సలు హెల్ప్ చేయకండి, నా మీద నింద పడిన రోజే నేను చనిపోయాను అని చెప్తాడు. అదేవిధంగా కొద్ది రోజుల్లోనే బాలరాజుకి ఉరిశిక్ష వెయ్యబోతూ ఉంటారు. అందువల్ల వివేక్ బాలరాజుని చూసి, మీరేం బాధపడకండి, నేను మిమ్మల్ని బయటికి తీసుకువస్తాను, మా నాన్న మిమ్మల్ని నమ్మారు, అందువల్ల ఖచ్చితంగా మీ లోపల మా నాన్న ఏదో చూసే ఉంటాడు అని నమ్మకం కలిగించి ధైర్యాన్ని ఇస్తాడు. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. వివేక్ తన ఒరిజినల్ ఫేస్ ని తాను కిడ్నాప్ చేసిన ఆరు మందికి చూపించి వాళ్ళ దగ్గరికి వెళ్లి కూర్చుంటాడు. అప్పుడు లాయర్ కృష్ణకాంత్ వివేక్ ని చూసి చాలా షాక్ అయ్యి, మీరు నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషనర్ కదా, మరి అంత పెద్ద హోదాలో ఉండి కూడా మీరు ఇలాంటి అసహ్యమైన పనులు ఎందుకు చేశారు అని అడుగుతాడు. అప్పుడు వివేక్ తన గురించి తన ఫాదర్ గురించి అందరికీ చెప్పడం స్టార్ట్ చేస్తాడు. ఎందుకు వివేక్ బాలరాజు కేసును డీల్ చేస్తున్నాడో చెప్పడం స్టార్ట్ చేస్తాడు. బాలరాజుకి వారం తర్వాత ఉరివేస్తారు, అందువల్ల నాకు ఈ దారి తప్ప వేరే దారి అస్సలు కనిపించలేదు.
ఒక ప్రాణాన్ని కాపాడాలి అంటే ఈ మాత్రం అయినా చెయ్యాలి కదా అని వివేక్ అందరికీ చెప్తాడు. డాక్టర్ వెంటనే వివేక్ ని చూసి, అమర ప్రాణం తీసిన మీరు వేరే వాళ్ళ ప్రాణం గురించి మాట్లాడుతున్నారా, ఇది చాలా ఫన్నీగా ఉంది కదా అని అంటాడు. ట్విస్ట్ ఏమిటి అంటే నిజానికి అమర్ గార్డు వేషంలో అక్కడే నిలబడి ఉంటాడు. అంటే అమర్ కూడా వివేక్ మనిషే అయి ఉంటాడు. వివేక్ కి హెల్ప్ చేస్తూ ఉంటాడు. బహుశా అమర్ కూడా వాళ్ళతో కలిసి ఉంటే అసలైన నిజాన్ని చెప్తారేమో అని అనుకుని ఉంటారు. కానీ యూజ్ లేకుండా అందరూ కోర్టులో చెప్పిన దాన్నే మళ్ళీ చెప్తారు. అందువల్ల ముందుగా వివేక్ డాక్టర్ ని చూసి, డాక్టర్ మీరిచ్చిన స్టేట్మెంట్ లో అదే ఆ రిపోర్ట్ లో ఎటువంటి తప్పు లేదా అని అడుగుతాడు. దానికి డాక్టర్ నా రిపోర్ట్ మరియు నా స్టేట్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని చెప్తాడు. దాంతో వివేక్ వెంటనే, లేదు మీ రిపోర్ట్స్ లో చాలా మిస్టేక్స్ ఉన్నాయి, రూల్ ప్రకారం సాయంత్రం ఆరు గంటల దాటాక ఎవరికి పోస్ట్ మార్టం చేయకూడదు, కానీ మీరు ఆ రోజు మంజుని ఏడు గంటలకి పోస్ట్ మార్టం చేశారు. ఇంకొక మిస్టేక్ ఏమిటి అంటే ఇలాంటి కేసెస్ లో అనలైజ్ చేయడానికి రెండు గంటలు పడుతుంది, కానీ మీరు థర్టీ మినిట్స్ లో పోస్ట్ మార్టం చేసి రిపోర్ట్ ఇచ్చారు అని చెప్తాడు. అదే సమయంలో జాన్వి డాక్టర్ దగ్గరికి వచ్చి మిమ్మల్ని కలవడానికి ఎవరో వచ్చారు అని చెప్తుంది. ఆ తర్వాత డాక్టర్ చంద్రశేఖర్ తనని కలవడానికి వచ్చింది ఎవరా అని వెళ్లి చూడగా అక్కడ తన కూతురు ఉంటుంది. అప్పుడు తండ్రి కూతురు మాటల ద్వారా ఒక షాకింగ్ విషయం తెలుస్తుంది. నిజానికి కొన్ని సంవత్సరాల క్రితం డాక్టర్ చంద్రశేఖర్ కూతుర్ని కొంతమంది అత్యాచారం చేసి ఉంటారు. కానీ వాళ్ళెవ్వరూ దొరికి ఉండరు. అంటే డాక్టర్ కూతురికి న్యాయం జరిగి ఉండదు. అందువల్ల డాక్టర్ చంద్రశేఖర్ మంజుకి న్యాయం చేయడం కోసం వెంటనే ఒక ఫేక్ రిపోర్ట్ని కూడా తయారు చేసి సాక్ష్యాలన్నీ బాలరాజుకి వ్యతిరేకంగా చేసి ఉంటాడు. ఆ తర్వాత డాక్టర్ కూతురు వెంటనే డాక్టర్ని చూసి, నానా నా ఇన్సిడెంట్ని గుర్తు తెచ్చుకుని మీరు ఎవరో ఒక ఇన్నోసెంట్ వ్యక్తికి ఇలా ఎలా శిక్ష పడేలాగా చేస్తారు అని అడుగుతుంది. సో డాక్టర్ చంద్రశేఖర్ తన తప్పును గమనించి వెంటనే వివేక్ దగ్గరికి వచ్చి నేను నా జాబ్ని జస్టిఫై చేయలేదు అని చెప్తాడు. ఆ తర్వాత వివేక్ వెంటనే లక్ష్మీపతిని చూసి, లక్ష్మీపతి చలో మనం ఒక గేమ్ ఆడదామని చెప్పి లక్ష్మీపతి ఎదురుగా కొన్ని కలర్ బాల్స్ ని పెడతాడు. ఆ తర్వాత లక్ష్మీపతిని ఆ బాల్ కలర్స్ గురించి అడుగుతాడు. దాంతో లక్ష్మీపతి ఆ బాల్స్ కలర్స్ గురించి తప్పు తప్పుగా చెప్తాడు. అంటే లక్ష్మీపతికి కలర్ బ్లైండ్నెస్ ఉంటుంది. ఆ తర్వాత వివేక్ లక్ష్మీపతిని చూసి ఇప్పుడైనా అసలు నిజం ఏమిటో చెప్పు లక్ష్మీపతి అని అడుగుతాడు. దాంతో లక్ష్మీపతి వెంటనే నిందనంతా కూడా ఎస్ఐ ప్రకాష్ మీదకి వేస్తాడు. సార్ అంతా కూడా ఈ పోలీసు వల్లనే జరిగింది, ఇతనే నన్ను ఫేక్ స్టేట్మెంట్ ఇవ్వమని చెప్పాడు అని లక్ష్మీపతి వివేక్ చెప్తాడు. ఆ రోజు లక్ష్మీపతి గుడి నుంచి ఇంటికి తిరిగి వెళుతూ ఉండగా అతను బాలరాజు పొలంలో ఒక అమ్మాయి మరియు అబ్బాయిని చూస్తాడు. వాళ్ళిద్దరూ మరెవరో కాదు, మంజు మరియు మనోహర్. మనోహర్ అదే గ్రామానికి చెందిన అబ్బాయి అయి ఉంటాడు. ఆ తర్వాత లక్ష్మీపతి ఈ విషయం గురించి తన ఫ్రెండ్స్ కి షేర్ చేస్తాడు. ఈ విషయం పాకుతూ పాకుతూ సర్పంచ్ దగ్గరికి చేరుతుంది. అప్పుడే ఆ సర్పంచ్ ఆ ఎస్ఐ ప్రకాష్ ని తన ఇంటికి పిలుస్తాడు. ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అయి ఉంటారు.
ఆ తర్వాత సర్పంచ్ మరియు ప్రకాష్లు లక్ష్మీపతిని చూసి, నువ్వు ఆ పొలంలో బాలరాజు మరియు మంజుని చూశానని చెప్పు, మనోహర్ని చూశాను అని చెప్పకు అని బెదిరిస్తారు. సర్పంచ్ మరియు ప్రకాష్లకి ఏదో ఒక కేసులో బాలరాజుని ఇరికించాలి అనే ఆలోచన ముందు నుంచే ఉంటుంది. స్టోరీ ప్రజెంట్కి వస్తుంది. వివేక్ వెంటనే చంటీకి తన ఫోన్ ఇచ్చి మనోహర్ని ఇక్కడికి పిలిపించు అని అంటాడు. ఆ తర్వాత కొద్దిసేపటికి అక్కడికి మనోహర్ వస్తాడు. వివేక్ వెంటనే మనోహర్ని చూసి నువ్వు మంజుని ఏం చేశావు అని అడుగుతాడు. దానికి మనోహర్, సార్ నేను మంజుని అస్సలు చంపలేదు, నేను తనని చాలా ప్రేమించేవాడిని, మంజు కూడా నన్ను చాలా ప్రేమించేది అని చెప్తూ మనోహర్ అందరికీ తన లవ్ స్టోరీని చెప్పడం మొదలు పెడతాడు. కాలేజ్ అయ్యాక మనోహర్ మరియు మంజులు తమ గ్రామంలో ఉన్న పొలాలలో అడవులలో కలుసుకుంటూ ఉంటారు. ఒకరోజు అలాగే మనోహర్ మరియు మంజులు పొలంలో పడుకుని చాలా ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. అదే టైంలో లక్ష్మీపతి వాళ్ళని చూసి పారిపోతాడు. ఆ తర్వాత మనోహర్ మంజుని చూసి, ఈ రోజు మన గ్రామంలో ఫెస్టివల్ ఉంది కదా, అందరూ ఫెస్టివల్ ని చూడ్డానికి వెళ్తారు, మనం రాత్రి పొలంలో కలుద్దామని చెప్తాడు. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. మనోహర్ అక్కడ ఉన్న వాళ్ళందరినీ చూసి, నిజానికి ఆ రోజు రాత్రి నేను పొలానికి వెళ్ళలేదు, ఎందుకంటే అదే రోజు రాత్రి మా అమ్మకి పాము కరిచింది, అందువల్ల నేను మా అమ్మని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళి ఆ రోజు రాత్రంతా నేను అమ్మతో హాస్పిటల్లోనే ఉన్నాను. మార్నింగ్ అయ్యాక ఎవరో మంజుని చంపేశారు అనే విషయం తెలిసింది. నేను ఎందుకు మంజుని చంపుతాను సార్, ఇప్పటికి కూడా నేను మంజుని చాలా ప్రేమిస్తున్నాను అని చెప్తాడు. దాంతో చంటి వెంటనే మనోహర్ని చూసి, ఒకవేళ నువ్వు మంజుని అంతగా ప్రేమిస్తూ ఉంటే సుధాని ఎందుకు పెళ్లి చేసుకున్నావు అని అడుగుతాడు. నిజానికి మంజు చనిపోయిన తర్వాత మనోహర్ చాలా ఒంటరివాడు అయ్యి చాలా డిప్రెషన్ లోకి వెళ్లి ఉంటాడు. సుధా బాలరాజు కూతురు మనోహర్ కి ఫుడ్ ని తీసుకుని వస్తూ ఉంటుంది. ఇద్దరు కూర్చొని మంజు గురించి మాట్లాడుతూ ఉంటారు. సుధా కూడా మంజుని చాలా మిస్ అవుతూ ఉంటుంది. అప్పుడే కొంతమంది గ్రామ ప్రజలు వచ్చి సుధాని చూసి, నీకు సిగ్గులేదా, మీ నాన్న మంజుని చంపేశాడు, నువ్వు ఈ మనోహర్ని చంపడానికి వచ్చావా, నీ వంశమే అలాంటిది అని సుధాని తిడతారు. ఆ మాటలు విని గ్రామస్తుల నోర్లు ముయ్యించడానికి మనోహర్ సుధాని చూసి, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా, నీ ఫ్యామిలీకి తోడుగా ఉంటాను, నాకు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు అని చెప్తాడు. ఈ విధంగా మనోహర్ సుధాల పెళ్లి జరుగుతుంది. ఆ తర్వాత వివేక్ చంటిని చూసి, మంజు చనిపోకముందు నీకు బాలరాజుకి మధ్య గొడవ జరిగింది కదా, దేని గురించి గొడవ జరిగింది అని అడుగుతాడు. అయితే చంటి అసలు ముందు చెప్పడానికి ఒప్పుకోడు, కానీ ఆ తర్వాత నిజం చెప్పడం మొదలు పెడతాడు. స్టోరీ గతానికి వెళ్తుంది. నిజానికి చంటికి జూదం ఆడే అలవాటు బాగా ఉంటుంది. గ్రామంలో బాగా అప్పులు చేసి ఉంటాడు. ఒకరోజు గ్రామంలోని ఒక వ్యక్తి తన మనీని తిరిగి ఇవ్వమని అడగడానికి చంటి దగ్గరికి వస్తాడు. దాంతో ఆ వ్యక్తిని చూసి చంటి పారిపోతూ ఉంటాడు. ఆ తర్వాత చంటి బాలరాజు వెనకాల వచ్చి దాక్కుంటాడు. అప్పుడు బాలరాజు చంటిని తిడుతూ వెంటనే తనకు అప్పు ఇచ్చిన వ్యక్తిని చూసి, నువ్వేమీ భయపడకు, ఒక వారం రోజుల లోపు ఇతను నీ అప్పుని తిరిగిస్తాడు, ఒకవేళ ఇవ్వకపోతే నేనే తన పొలం అమ్మి నీకు ఇవ్వవలసింది ఇస్తాను అని చెప్తాడు. ఇదంతా జరిగిన కొన్ని రోజుల తర్వాత చంటి మంజు శవాన్ని చూసి వెంటనే ఎస్ఐ ప్రభాకర్ కి కాల్ చేసి బాలరాజు పొలంలో మంజు డెడ్ బాడీ ఉంది అని చెప్తాడు. అదే టైంలో ప్రకాష్ తో పాటు సర్పంచ్ కూడా ఉంటాడు. దాంతో ఇదే సరైన సమయం అని ఆలోచించి ప్రకాష్ మరియు సర్పంచ్ బాలరాజుని ఈ కేసులో ఇరికించాలి అని ప్లాన్ చేసుకుంటారు. వెంటనే క్రైమ్ స్పాట్ దగ్గరికి వెళ్లి సర్పంచ్ మరియు ప్రకాష్లు చంటిని చూసి, నువ్వు బాలరాజు ఇంటికి వెళ్లి తనకు సంబంధించిన కొన్ని వస్తువుల్ని తీసుకునిరా, అలాగే నీ స్టేట్మెంట్ ని మార్చి చెప్పు అని చెప్పి ఉంటారు. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. ప్రకాష్ వివేక్ ని చూసి, ఇదంతా కరెక్టే వివేక్, కానీ మీరు కోర్టులో ఇదంతా ఎలా ప్రూవ్ చేస్తారో అని అడుగుతాడు. అప్పుడు వివేక్, మీరు కూడా చాలా తప్పులు చేశారు అని చెప్తాడు. నిజానికి కొన్ని రోజుల ముందు వివేక్ బాలరాజుని కలవడానికి వెళ్ళినప్పుడు బాలరాజు ఒక విషయం వివేక్ కి చెప్పి ఉంటాడు. గతంలో పోలీసులు బాలరాజుని అరెస్ట్ చేసి జైలుకి తీసుకుని వెళుతున్న దారిలో బాలరాజు స్పృహ తప్పి పడిపోతాడు. బాలరాజు స్పృహలో లేకున్న సమయంలో పోలీసులు బాలరాజు నుంచి తన బ్లడ్ ని మరియు సెమన్ ని ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. ఆ తర్వాత వాటిని మంజు బాడీ మీద ప్లేస్ చేసి ఉంటారు. ప్రజెంట్ లో జాన్వీ ప్రకాష్ దగ్గరికి వచ్చి, మీకు కాసేపటి క్రితం చెస్ట్ లో పెయిన్ వచ్చింది, మీరు అప్పుడు చాలా బాధపడ్డారు. ఇలానే బాలరాజు ఐదు సంవత్సరాల నుంచి అన్యాయంగా జైలు శిక్షను అనుభవిస్తూ ఉన్నాడు. మీరు ఒక్కసారైనా అతని గురించి ఆలోచించారా? అతను ఎంత బాధను అనుభవిస్తున్నాడో అని అంటుంది. ఆ తర్వాత వివేక్ ప్రకాష్ ని చూసి, మీలాంటి కరప్ట్ ఆఫీసర్ వల్లనే ఇన్నోసెంట్ పీపుల్ ఇరుక్కుంటున్నారు, వాళ్ళు విక్టిమ్స్ అవుతున్నారు. బాలరాజుని ఈ కేసులో ఇరికిస్తే తన కోసం పోరాడేవారు ఎవరో లేరని మీరు అనుకున్నారు కదా, కానీ న్యాయం జరిగేలా చేయడానికి ఆ భగవంతుడు ఎవరో ఒకరిని పంపిస్తాడు, అది నేనే. మీ అందరి నుంచి ఆఖరిసారి ఒకే విషయాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాను, మీరు మీ స్టేట్మెంట్ ని చేంజ్ చేసుకోండి. నేను నా నాన్న బాలరాజు నిర్దోషి అని నమ్మాం, మీరు కూడా దీని గురించి ఆలోచించండి అని చెప్పి వివేక్ బయటికి వస్తాడు. అప్పుడే జైలు నుంచి బాలరాజు వివేక్ కాల్ చేసి, సార్ మీరు నా కోసం ఏం చేస్తున్నారో దాన్ని ప్లీజ్ స్టాప్ చెయ్యండి, మీకు నేను ఒక నిజాన్ని చెప్పాలనుకుంటున్నాను అని ఒక ట్విస్ట్ ని రివీల్ చేస్తాడు. అదేమిటి అంటే మంజుని హత్య చేసింది నేనే అని చెప్తాడు. సరిగ్గా అదే సమయంలో రూమ్ లో ఉన్న ఆ ఆరు మంది కూడా నేను నా స్టేట్మెంట్ ని చేంజ్ చేసుకుంటాను అని డిసైడ్ అవుతారు. ఈ విధంగా ప్రతి ఒక్క వ్యక్తి ఇంకొక వ్యక్తిది మళ్ళీ స్టేట్మెంట్ ని రికార్డ్ చేస్తారు. ఆ తర్వాత వివేక్ లోపలికి వచ్చి అందరినీ కూడా వదిలేస్తాడు. కొన్ని రోజులు గడిచాక వివేక్ తన నాన్న సమాధి దగ్గరికి వచ్చి, నానా మీరు ముందు ఏ సిచ్యువేషన్ లో ఉన్నారో నేను ఈ రోజు అదే సిచ్యువేషన్ లో ఉన్నాను. ఒక నిర్దోషిని అయితే నేను కాపాడాను, కానీ దోషికి శిక్ష పడేలాగా చేయలేకపోయాను అని చెప్తాడు. స్టోరీ మళ్ళీ గతానికి వెళ్తుంది. బాలరాజు జైలు నుంచి వివేక్ కి కాల్ చేసి మంజుని చంపింది నేనే అని చెప్తాడు కదా. అప్పుడు వివేక్ బాలరాజుతో, నాకు తెలుసు మీరు ఆ హత్య చేయలేదని, మీరు నా దగ్గర ఏం దాస్తున్నారో ప్లీజ్ చెప్పండి అని అడుగుతాడు. దానికి బాలరాజు, సార్ నేనే ఒప్పుకుంటున్నాను కదా, మరి మీరెందుకు ఒప్పుకోవడం లేదు అని అంటాడు. అప్పుడు వివేక్ బాలరాజు గురించి తన నాన్న చెప్పిన మాటల్ని వివేక్ చెప్పడం మొదలు పెడతాడు. చాలా సంవత్సరాల క్రితం వివేక్ ఫాదర్ లాయర్ గా పనిచేస్తున్న టైంలో ఆ టైంలో ఫస్ట్ టైం వివేక్ ఫాదర్ బాలరాజుని చూసి ఉంటాడు. ఆ టైంలోనే బాలరాజు చిన్నప్పుడు ఆ టైంలో ఎవరో ఒక వ్యక్తి టీచర్ మీద హత్యా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. బాలరాజు ఒక రాయిని తీసుకుని ఆ వ్యక్తి తల మీద కొట్టి ఆ టీచర్ పరువుని కాపాడి ఉంటాడు. అలాంటి బాలరాజు మరొక అమ్మాయి పరువుని ఎలా తీయగలడు? మీరే జరిగింది చెప్పండి అని అంటాడు వివేక్. అప్పుడే మనకు మంజుని చంపింది మరెవరో కాదు సుధా అని తెలుస్తుంది. ఒకరోజు సుధా తానే సొంతంగా తన నాన్న దగ్గరికి వచ్చి ఈ నిజాన్ని చెప్తుంది. తన కూతుర్ని కాపాడడం కోసమే బాలరాజు వివేక్ కి అబద్ధం చెప్తాడు. ఆ రోజు రాత్రి మంజు మనోహర్ కోసం పొలంలో వెయిట్ చేస్తూ ఉన్నప్పుడు సుధా మంజు దగ్గరికి వెళ్లి, నేను మనోహర్ ని చాలా ప్రేమిస్తున్నాను, ప్లీజ్ మనోహర్ ని నాకివ్వు అని చెప్పి మంజు ఒప్పుకోకపోయేసరికి ఈర్ష్యతో సుధా మంజుని చంపేస్తుంది. మనోహర్ తో సుధాకి పెళ్లైన తర్వాత కూడా మనోహర్ ఎప్పుడు మంజునే గుర్తు చేసుకుంటూ ఉంటాడు. మనోహర్ సుధాకి అసలు దగ్గరవ్వడు. అందువల్ల సుధా తన నాన్న దగ్గరికి వచ్చి, మంజుని చంపేసిన తర్వాత కూడా మనోహర్ నా వాడు కాలేదు, పైగా మిమ్మల్ని కోల్పోయాను, నేను లొంగిపోవాలనుకుంటున్నాను నానా అని చెప్తుంది. కానీ బాలరాజ్ తన కూతుర్ని చూసి, నువ్వు సంతోషంగా ఉండడమే నాకు కావాలి, నీ కోసం నేను జైల్లో ఉండడానికి రెడీగా ఉన్నాను అని బాలరాజ్ తన కూతురుతో చెప్తాడు. ఆ తర్వాత కొన్ని రోజులకి బాలరాజ్ జైలు నుంచి రిలీజ్ అయ్యి తన ఫ్యామిలీని కలుస్తాడు. కానీ అక్కడ సుధా ఉండదు. మరో పక్క సుధా గిల్టీగా ఫీల్ అయ్యి బావిలో పడి చనిపోతుంది. ఈ విధంగా ఈ మూవీ ఎండ్ అవుతుంది. అంటే దాని అర్థం ఎవరి కోసం సుధా మంజుని చంపిందో ఆ వ్యక్తి తనకు కాకుండా పోయాడు. అందువల్ల ఇలాంటి లైఫ్ ఎందుకు వేస్ట్ అని డిసైడ్ అయ్యి సుధా ఆత్మహత్య చేసుకుంటుంది. ఒక సీరియల్ కిల్లర్ సిటీలో వరుసగా హత్యలు చేస్తూ పోలీసులకి ఎటువంటి క్లూ వదలకుండా పోలీసులకే ఛాలెంజ్ విసురుతూ ఉంటాడు. ఆ సీరియల్ కిల్లర్ ఎవరు, ఎందుకు చంపుతున్నాడు, పోలీసులు కిల్లర్ ని పట్టుకోగలరా లేదా అనేదే రెండు వేల ఇరవై నాలుగులో మలయాళంలో రిలీజ్ అయినటువంటి డిఎన్ఏ మూవీ స్టోరీ. మూవీ అయితే మంచి ట్విస్ట్ తో ఊహించలేనట్లుగా ఉంటుంది. మూవీ ప్రస్తుతం థియేటర్లో ఆడుతుంది. అలాగే ఏ ఓటీటీలో వస్తుందనే ఇన్ఫర్మేషన్ కూడా ఇంకా తెలియదు. ఆ Malayalam movie full movie story తెలుగులో వినాలి అనుకుంటే మాత్రం ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి చూసేయండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.